భుజములపై గజమాలల పరిమళాల దర్పము, ధైర్యశాలి సౌందర్యము వర్ణించ ఎవరి తరము. ఉగ్ర నారసింహుడే శాంతరూపుడాయెను, కళ్యాణధాముడై కనువిందు చేయుచు ఇరు సతులను మురిపించక చిలిపి చిరునగవులతో కలికి కులుకుల కాంతుల కమనీయ రూపుడై ఉగ్ర నారసింహుడే శాంతరూపుడాయెను. మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహ స్వామివారు ఉగ్రనారసింహుడు అనుకుంటాం, కానీ స్వామివారు ఎంతో శాంతవంతుడు. మరి ఆ దేవేరులతో స్వామివారు కళ్యాణం అత్యంత వైభవోపేతంగా, అలాగే మన మంత్రివర్యులు మన నారా లోకేష్ బాబు గారు వారు సతీ సమేతంగా విచ్చేసి ఈ సంవత్సరం ఈ ఏడాది ఎంతో అత్యద్భుతంగా కన్నుల పండుగగా జరిగిన ఈ బ్రహ్మోత్సవాలు చరిత్రలో నిలిచిపోయేలాగా మునుముందు ఇంకా బాగా జరుగుతాయని సంతోషంగా ఉంది. జై నారసింహ, జై జై నారసింహ.
సర్వోపచారపూజయా భగవాన్ సర్వాత్మకః విశ్వక్సేనః సుప్రీతః సుప్రసన్నః సువరదో భవతు. విశ్వక్సేనస్య ప్రసాదం స్వామినః పాదుకయో నిత్యమే లోకాః సమస్తాః సుఖినో భవంతు. యజమానస్య శిరసా గృహ్ణాతి వనమాలీకశేషాంగే శృంగే చక్రే జనంతకే.
నారాయణ విష్ణుర్వాసుదేవో విరక్షతు.
విష్ణుస్వాం రక్షతు చక్రవోర్ధంగన పూర్వకం శక్తిర్దక్షిణామరగతం. పుణ్యా పుణ్యతమా మేధ్యా మేధ్యతమా అమృతా అమృతరసాః.
బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః.
సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం.
విష్ణుపాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయకం.
బ్రహ్మణా మంత్రపూతం శుభావహం.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి.
భాగీరథీతి విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః.
రాక్షసాం ఏతత్కర్మ విహారికేళ సముద్భూతా త్రినేత్ర హరసంహదా
సర్వం పాపం పీడాంచనేరునా
రత్నాని దాసుషే సుతాని సరితా భగః
భాగం చిత్తమీమహే.
పాంచభౌతికమావాహయామి
పృథివీమావాహయామి పార్శ్వయోః అగ్నిమావాహయామి అగ్నిమావాహయామి కుక్షౌ ఆకాశమావాహయామి సర్వతీర్థజలాయ వరుణాయ నమః.
యామి దీపం దర్శయామి.
గంగాది సర్వతీర్థ నిత్యాయ పరమాత్మనే ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ
మేఘశ్యామలమూర్తయే.
మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
లక్ష్మీ నృసింహ గోవింద.
ఈశ్వరాయ విద్మహే పాయహస్తాయ ధీమహి
ఓం ప్రజాపతిస్సోమగుం రాజానమసృజత అంగిరయో వేదాంతసృజ్యంత తాన్ హస్తే గురుదా
మాంగళ్యం తంతునానేన లోకరక్షకుణా కంఠే బధ్నామి సుభగే రక్షత్వం భువనత్రయం. మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే బధ్నామి సుభగే రక్షత్వం భువనత్రయం. మాంగళ్యధారణ ముహూర్తో అస్తు.
ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం
యజ్ఞస్య పురుషం.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్.
ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. లోకా సమస్తాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీ నృసింహ గోవింద.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన అందరం కూడా స్వామివారికి వైఖానస ఆగమయుక్తంగా నవాన్నిక దీక్షతో స్వామివారికి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు చేసుకున్నాం. దానిలో స్వామివారు ఈ రోజున రాత్రి కళ్యాణ మహోత్సవం జరిగింది. స్వామివారికి వేద మంత్రోత్సవాల మధ్య మేళతాళాలు, అదేవిధంగా ఈ యొక్క భక్తుల యొక్క జయ నారసింహ జయ జయ నారసింహ మనం స్వామివారికి కన్యాదానం చేస్తున్న విధంగా ఆ స్వామివారికి కళ్యాణోత్సవం చేసుకున్నాం మనందరం కూడా. అటువంటి మహోత్తరమైన శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం చేసుకున్నాం మనందరం కూడా. రాజ్యలక్ష్మి చెంచలక్ష్మి సమేతుడై స్వామివారు ఈరోజు ఉదయాన బంగారపు గరుడ వాహనం పైన స్వామి దర్శన భాగ్యాన్ని మనకిస్తున్నారు. అటువంటి గరుడ వాహనం పైన ఆ కళ్యాణ నారసింహ స్వామి వారిని మన దర్శన భాగ్యం చేసుకుంటే ఈ కన్యాదాన ఫలితం మనకు దక్కుతుందని, అదేవిధంగా మన వంశంలో మరణించినటువంటి మన పూర్వీకులు, మన పెద్దలందరూ కూడా వాళ్ళందరూ కూడా శాశ్వత వైకుంఠం పొందుతారని, ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠం అంటే భూలోక భువర్లోక సభక ఇట్లా నక్షత్ర మండలాలు, గోమండలాలు ఇవన్నీ కూడా ఉంటాయి మహాసంకల్పంలో. సరే, ఈ సూర్యమండల పర్యంతం పిల్లలంటే నూలు. ఈ నూలు ఇక్కడ నుంచి సూర్యమండలానికి ఎంత అవుతే మనం రాశిగా పోస్తే దాంట్లో ఎన్ని అవుతే తిలలు ఉంటాయో అన్ని సంవత్సరాలు మన పెద్దలందరూ కూడా శాశ్వత వైకుంఠంలో ఉంటారని చెప్పేసి మన మహాసంకల్పంలో కూడా చెప్పబడింది. అటువంటి గొప్ప వరాన్ని మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి మనకి ప్రసన్నించారు. ఆ రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి తల్లులిద్దరిని కూడా మన ఇంటి ఆడబడి మన ఇంటి కూతురుగా భావించి ఆ స్వామివారికి మన అర్చక స్వామిని వేద మంత్రం చదువుతూ మనందరి చేత కూడా చెప్పిస్తూ ఆ యొక్క పాదాల మీద స్వామివారి యొక్క పాదాల మీద పాలును పోస్తూ కడుగుతూ ఆ యొక్క అమ్మవారిని ఇద్దరు కూడా స్వామివారి యొక్క చేతిలో సమర్పిస్తూ ఉంటారు.
అటువంటి కార్యక్రమం రాత్రి జరిగింది. ఇప్పుడు స్వామివారు కూడా రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై వివాహ మహోత్సవం అయిన తర్వాత స్వామివారి పురవీధుల్లో భక్తులు రాత్రిపూట రాలేక ఇబ్బంది పడిన భక్తులందరికీ కూడా ఆ యొక్క స్వామివారి దర్శన భాగ్యాన్ని చేయిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఆ యొక్క కళ్యాణ నారసింహ స్వామి వారిని దర్శన భాగ్యం చేసుకొని వివాహం కాని పిల్లలకు కూడా ఈ యొక్క కళ్యాణ నారసింహ స్వామిని దర్శనం చేసుకుంటే వివాహం అవుతుందని చెప్పేసి నరసింహ పురాణంలో కూడా చెప్పబడింది. అటువంటి మహత్తరమైన రోజు ఈ రోజు. అదే కాకుండా ఈ రోజున లక్ష్మీ జయంతి. మన అందరికీ తల్లి ఆ మాత శ్రీ లక్ష్మీ మాత, ఆ తల్లి ఈ రోజున ఈ యొక్క పాల సముద్రంలో చిలికినప్పుడు ఆమె ఉద్భవించినటువంటి రోజు ఈ రోజున. దీన్ని లక్ష్మీ జయంతిగా పాల్గొన పౌర్ణమి రోజున ఉత్తర ఫల్గుణ నక్షత్రంలో అమ్మ జన్మించింది. అటువంటి రోజున కూడా ఈ స్వామివారు కళ్యాణ మహోత్సవం చేసుకుని గరుడ వాహనం మీద దర్శన భాగ్యాన్ని లక్ష్మీ సమేతుడై స్వామి దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు.
నేను వస్తున్నా అక్కడికి.